మనం చూసుకున్నట్టయితే పెను ప్రమాదం అన్నమాట. చాలా దారుణమైన ఘోరం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు చిత్రంలోని చిత్తూరు జిల్లాలో ఇక్కడ ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. బంగారుపాళ్యం మండలం మొగలి కనుమ రహదారిలో బస్సు 2 లారీలు ఢీకొట్టుకున్న ఘటన అయితే జరిగింది. ఏకంగా 8 మంది ఘటనా స్థలంలో చనిపోయారు. మరో 30 మందికి తీవ్రంగా గాయపడ్డారు. చిత్తూరు వైపు నుంచి పలమనేరు వెళ్తున్న ఆర్టీసీ బస్సును పలమనేరు వైపు నుంచి ఐరన్ లోడ్తో వెళ్తున్న లారీ ఢీకొట్టడంతో దుర్ఘటన జరిగింది. కనుమ రహదారిలో మితిమీరిన వేగంతో వస్తున్న లారీ అదుపు తప్పి పక్క రోడ్డులో ఎదురుగా వస్తున్న బస్సుపైకి దూసుకెళ్లింది. ఘటనలో ఆర్టీసీ డ్రైవర్తో పాటు 8 మంది మృత్యువాత పడ్డారు. మరో 30 మంది గాయపడ్డారు. క్షతగాత్రులను పలమనేరు ప్రాంతీయ ఆసుపత్రికి తరలించారు. చికిత్స అందిస్తున్నారు. వారిలో 5గురి పరిస్థితి విషమంగా ఉండటంతో మెరుగైన వైద్యం కోసం చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. చిత్తూరు జిల్లా కలెక్టరు సుమిత్ కుమార్, ఎస్పీ ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపడుతూ ఉన్నారు. అయితే క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని చంద్రబాబు గారు చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ ఆట వినగానే ఒక్కసారిగా దిగ్భ్రాంతికి అయితే గురవడం అయితే వాళ్ళు మొత్తం బస్సు అంతా కూడా నుజ్జు నుజ్జు అయితే అయిపోయింది. సో ఇప్పుడే ఘోర ప్రమాదం జరిగిందనమాట చిత్తూరులోని. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.